హనుమకొండ జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఎదుట ఓ అయ్యప్ప భక్తురాలు ఆందోళన చేపట్టారు. ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న భక్తురాలు కవిత అయ్యప్ప మాల ధరించి శుక్రవారం శబరిమలై వెళ్లాల్సి ఉండగా డీఈఓ వాసంతి కావాలనే తనను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు. ఈ మేరకు ఆఫీస్ ఎదుట అయ్యప్ప భక్తులతో కలిసి ఆందోళనకు దిగారు. కవిత మాట్లాడుతూ డీఈఓ తనను 3 నెలల నుంచి వేధిస్తున్నారని, జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ పోయిందని, ఇక్కడే సూసైడ్ చేసుకుంటా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
అసిస్టెంట్గా ప్రమోషన్ మీద వచ్చాను స్వామి. 3 నెలల 15 రోజులు అవుతుంది స్వామి. నేను ఇక్కడ మాల వేసుకొని 41 డేస్ అవుతుంది. నేను DO madam స్వామికి నేను అప్లికేషన్ పెట్టుకున్నాను స్వామి. శబరిమలైకి వెళ్తున్న స్వామి, నాకు పర్మిషన్ ఇవ్వండి అని. మీరు అప్లికేషన్ ఇవ్వండి స్వామి అని అన్నారు. నేను మళ్ళీ అప్లికేషన్ తీసుకుపోయి ఫిల్ చేసి ఇచ్చాను స్వామి. ఇచ్చిన తర్వాత సరే అని సంతకం పెట్టారు స్వామి. మధ్యాహ్నం లంచ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ చాంబర్లకు పిలిచారు. పిలిచి PMC share file పెండింగ్లో ఉంది స్వామి, ఇది కంప్లీట్ చేయాలి స్వామి, ఇది కంప్లీట్ చేయండి, మీరు వెళ్ళొద్దు స్వామి అని సిసి రాజేష్ జయధీర్ స్వామికి ముందు ఈ స్వామిని ఫైల్ కంప్లీట్ చేసినాకనే ఏ నైట్ అయినా కూర్చోబెట్టి పంపించండి స్వామి అని చెప్పింది స్వామి. నా పైన అధికారి కోఆర్డియల్గా మహేందర్ స్వామి సార్ చేస్తారండి. స్వామితో చెప్పాను. చెప్తే సారు నేను ఇద్దరం కలిసి ఆ ఫైల్ చేసాము. చాంబర్ స్వామి సారే పట్టుకొని వెళ్ళారు మహేష్ సారు. వెళ్ళిన తర్వాత దాంట్లో కొంచెం రిమార్క్స్ రాశారు. మా స్వామి మళ్ళీ పట్టుకొని వచ్చి దాన్ని కలెక్షన్ చేశారు. మళ్ళీ నాకు ఇస్తే నేను పట్టుకొని వెళ్ళాను స్వామి. వెళ్ళిన తర్వాత స్వామి దీనికంటే ముందు ఫైల్స్ ఉంటాయి, అవి నోట్ ఫైల్ ప్రొసీడింగ్లు దాని కంటిన్యూషన్ రావాలి, అవి 3 రావాలి, కానీ ఇట్లా తీసుకొస్తే నేను సంతకం పెట్టాను స్వామి, మీరు వెళ్ళండి అనేసి టేబుల్ మీద ఉన్న ఫైల్ను ఇట్లా నెట్టేసింది స్వామి. నెట్టేయగానే నేను తీసుకొని వచ్చి మళ్ళీ సార్కి చెప్పాను. చెప్తే మరి పాత ఎక్కడ దొరుకుతాయి స్వామి, మరి మీరు కొత్తగానే వచ్చి నేను కొత్తగానే వచ్చిన, ఇక్కడ ఏం లేదు, మరి వెతకండి స్వామి బీరువాలో అని అంటే బీరువా మొత్తం సారు నేను ఇద్దరం కలిసి మొత్తం తీసి చూసాము స్వామి. అందులో అప్లికేషన్ ఫామ్స్ తప్ప ఆ ఫైల్లో నోట్ ఫైలు ప్రొసీడింగ్స్ ఏం లేవు స్వామి. మరి ఇవేం లేవు కదా స్వామి ఎట్లా అని అంటే వెళ్ళి మీరు మేడం స్వామితో చెప్పండి, మరి ఇంకేం చేద్దాం, చేసే కాడికి చేశాం కదా అన్న. నేను కిందికి వచ్చేసరికి మేడం స్వామి వెళ్ళిపోయింది. అందుకే నన్ను ఎవరికైతే సీసీ జయధీర్కి అప్పచెప్పారో ఆ స్వామికి చెప్పాను. మరి స్వామి మీ ముందు ఇట్లా చెప్పింది కదా, మరి నా పరిస్థితి ఏం స్వామి, నేను ఎట్లా వెళ్ళాలి, ఇడిమూడి గుళ్ళో కట్టుకొని ఇడిమూడి గుళ్ళో పెట్టుకొని కూర్చున్న స్వామి, నాకు తెల్లారి 2 గంటలకు ట్రైన్ ఉంది, నేను ట్రైన్కి వెళ్ళాలి స్వామి, నా పరిస్థితి ఏమి అని అంటే సూపరింటెండెంట్ మేడం చెప్పుకోండి, నాకేం తెలియదు madam, superintendent madam phone superintendent madam చెప్తే నాకేం చెప్పలే కదా మేడం అని సూపరింటెండెంట్ మేడం అన్నారు. నాకు చెప్పలేదు, నాకు తెలియదు స్వామి, నేను ఉన్నప్పుడైతే ఫైల్ పంపించాను అని చెప్పింది. ఇప్పుడు నేను శబరిమలకి వెళ్ళాలా, నేను ఇక్కడ కూర్చోవాలా? ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత నేను ఇక్కడ వాళ్ళతో మా ఆఫీస్లో గట్టిగా మాట్లాడుతుంటే సీసీ కెమెరాలో చూసి అక్కడ ఏం ఇష్యూ జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతుంది అని ఒక టైపిస్ట్ స్వామి అందులో కూర్చున్నాడు. ఆ స్వామికి ఫోన్ చేసి మాట్లాడింది. నేను బయటకు వచ్చాను. ఇప్పుడు ఈ ఎఫ్ఏసార్ను మా మహేందర్ స్వామి వీళ్ళందరితోటి ఫోన్లో మాట్లాడి ఈ విధంగా మాట్లాడిపిస్తాను అంతే స్వామి. ఇప్పుడు నేను ఇక్కడ ఫైల్ అయిపోయేదాకా నాకు మర్యాద ఇవ్వకున్నా కానీ స్వామి వాళ్ళకైనా ఇవ్వాలి కదా.
అంటే మీకు
నేను కాదు తెలియదు, నాకు చూపించలేదు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు చెప్తుంటేనే నేను వింటున్నా అంతే. ఆ కంప్లీట్ అయినాక నన్ను ఎందుకు కూర్చోబెట్టింది స్వామి? 5 గంటలకి అయిపోయిందని ఇప్పుడు ఈ స్వాములు చెప్తాను. 5 గంటలకు అయిపోతే అమ్మ స్వామి ఫైల్ అయిపోయింది వెళ్ళిపోండి అని అప్పుడే చెప్పాలి కదా నాకు. ఈ టైం అయితే నన్ను ఆడి మనిషిని కూర్చోబెడుతుందా? నేను తెల్లారితే చివరికి వెళ్తా. చెప్పండి స్వామి, మీరే చెప్పండి నాకు న్యాయం. ఇక మిమ్మల్ని న్యాయం అడుగుతున్నా స్వామి, ఇంతకంటే ఏం లేదు ఇక.